డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా మొక్కలు నాటిన బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. తార్నాక డివిజన్లో లాలాపేటలో బూత్ అధ్యక్షుడు ఇంటి వద్ద శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి నివాళులర్పించి అనంతరం మొక్కలు నాటిన రామచంద్రరావుతో పాటు మహంకాళి సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షుడు జి భరత్ గౌడ్, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం బయట రండి అన్న, లేకుంటే రారు, ఎవరు రారు.
సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు, సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు, సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు, సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు, సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై మాతా.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేను నివసించేటటువంటి మండల్ అంటే డివిజన్లో, నా డివిజన్లో ఉన్నటువంటి ఒక బూత్ అధ్యక్షుడి ఇంటికి రాష్ట్ర అధ్యక్షుడిగా వారి ఇంటికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తల పార్టీ, కార్యకర్తల వెంట నేను ఉన్నాను. బూత్ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేయడానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా బూత్ ప్రెసిడెంట్ ఇంటికి పోయి ఇక్కడ బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలను కలిసి ఇక్కడ చెట్టు నాటి ఈరోజు వారి కుటుంబ సభ్యులతో కలిసి భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉంటుంది, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మీతో ఉంటాము, మనందరం కూడా కష్టపడి పనిచేసి రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మనము ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం ఇప్పటి నుంచే చేయాలి. పార్టీ నిర్మాణం బూత్ నుంచే చేయాలి. బూత్ గెలుస్తేనే రేపు రాష్ట్రం గెలుస్తాము. కాబట్టి అటువంటి ఒక సందేశాన్ని ఈరోజు నేను బూత్ స్థాయిలో పనిచేసిన కార్యకర్తలు పంపిస్తాను. ఎందుకంటే ఈ పార్టీ కార్యకర్తలది, కార్యకర్తలే పార్టీకి బలము, కార్యకర్తలే ఒక వృక్షాన్ని వారు బలం చేస్తారు, ఇస్తారు. ఒక వృక్షము బలంగా ఉండాలంటే అది కింద దాని యొక్క రూట్స్ ఏవైతే ఉందో అది చాలా దాని వేర్లు అయితే ఉన్నాయో బలంగా ఉండాలి. మా వేర్లు అంటే చాలా కార్యకర్తలు. కాబట్టి ఈరోజు కార్యకర్త అధ్యక్షుడింటికి మీరు రావడము, బూత్ అధ్యక్షుడు చాలా సంతోషంగా ఉంది. ఒక మధ్యవర్తి కుటుంబం, చాలా బీద కుటుంబం నుంచి వచ్చినట్టు మా కార్యకర్త వారి ఇంట్లో నేను టీ తాగాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారు ఆర్థికంగా ఎంత చితుకున్నా, వాళ్ళు ఏం సంపాదించలేకున్నా వాళ్ళు పార్టీ కోసం మహోరాత్రులు కష్టపడి అన్ని త్యాగాలు చేసేటటువంటి గుణం వాళ్ళకుంది. ఈ త్యాగ వాళ్ళ గుణము కార్యకర్తలు పెరగాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అంతా తెలియజేస్తూ, మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతి ఈరోజు ఉంది కాబట్టి రాష్ట్ర కార్యాలయంలో కూడా కార్యక్రమం ఉంది. ఇక్కడ కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి మీ అంతా కూడా నివాళులు అర్పించడం జరిగింది.